మన ఛానల్ ఎంతగానో ఆదర్శన ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు అండి. చూస్తున్నారు కదా, ఈరోజు మన డైరీ ఫామ్లో కొత్తగా ఇది ఆవైతే తీసుకురావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఇదైతే ఎనడం అయితే జరిగిందండి. పేదోండి అయితే పెట్టడం జరిగింది, బట్టల దూడ. చూస్తున్నారు కదా, ఆవైతే క్వాలిటీ అయితే ఏ విధంగా అయితే ఉందండి. ప్రజెంట్ ఈ రోజు అయితే ఎండ అయితే జరిగిందండి. చూడొచ్చు, ఈయన వెంటనే మీకు వీడియో అయితే తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా HF జెర్సీ ఆవులు అమ్మకానికి అయితే ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాల్ చేయండి. Sanjay dairy farm. అదేవిధంగా మన దగ్గర ఆవులు తీసుకుంటే మీరు మిల్క్ చూసుకుని మీకు లైవ్లోనే తీసుకోవచ్చు. మన దగ్గర HF జెర్సీ ఆవులు ఉంటాయండి, HF క్రాస్ ఆవులు కూడా ఉంటాయి. వీటి యొక్క ధరల విషయానికి వచ్చేసి యాభై వేల నుంచి తొంభై ఐదు వేల వరకు ధరలు అయితే ఉంటాయి. అదేవిధంగా వాటి యొక్క పాల విషయానికి వచ్చేసి పూటకి ఆరు లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల వరకు ఇచ్చేటి ఉంటాయండి. అంటే మనకి రోజుకు వచ్చేసి పన్నెండు నుంచి ఇరవై నాలుగు లీటర్లు ఇచ్చే ఆవులు అయితే మన దగ్గర ఎప్పుడు కూడా అమ్మకానికి అయితే ఉంటాయి. Sanjay dairy farm. మీరు నేరుగా వచ్చి ఆవులు తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆవుల క్వాలిటీ అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అనేది మీరు తీసుకున్న ఆవులను బట్టి ట్రాన్స్పోర్ట్ మన మనదా లేదా డీజిల్ ఛార్జ్ అనేది మేము చెప్పడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి ఆవులు అయితే మన దగ్గర ఉన్నాయి. నేరుగా మీరే వచ్చి చూసుకుని తీసుకోండి. మీకు నచ్చిన ఆవును సెలక్షన్ చేసుకుని పాలు చూసుకుని తీసుకోవచ్చు. Sanjay dairy farm. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.